Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా దర్శి ఎన్నికల కౌంటింగ్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. దర్శి స్థానం ఫలితంపై చివరి వరకు ఉత్కంఠ కొనసాగింది. తొలి రౌండ్లలో టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఆధిక్యత కనబరిచినప్పటికీ అపజయం చవిచూశారు. చివరి రౌండ్లో ముగిసే సమయానికి విజయం వైసీపీని వరించింది. చివరకు టీడీపీ అభ్యర్థిపై వైసీపీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రెండు వేల ఐదు వందల తొంభై ఏడు ఓట్లతో విజయం సాధించారు.